ఈరోజు మా నాన్నగారు భద్రాచలం ఆలయం ఉంటుంది కదా, ఆలయం పైన సుదర్శన చక్రం ఉంటుంది కదా, దాని గురించి ఒక స్టోరీ ఫార్వర్డ్ చేశారు. నిజం చెప్పాలంటే నాకు అసలు నిజంగా కథ ఇప్పటివరకు తెలియదండి. బహుశా మీలో కూడా చాలా మందికి తెలిసి ఉండకపో ఉండొచ్చు. సో అది ఏంటి అని అంటే, మనందరికీ కూడా తెలుసు కదా, భద్రాచల ఆలయం భక్త రామదాసు గారు నిర్మించారని. అప్పుడు నిర్మించినప్పుడు ఏంటంటే అది మొత్తం నిర్మాణం అంతా అయిపోయిన తర్వాత ఆయన ఏంటంటే శిఖరం పైన సుదర్శన చక్రాన్ని ఆ, ప్ర- ప్రతిష్ఠించాలని అనుకుంటారనమాట. ఆయన చాలా ప్రయత్నాలు చేస్తారు, చాలా మంది శిల్పులని కాంటాక్ట్ అవుతారు, కానీ ఆయన చేయించలేకపోతారు. ఎవ్రీ టైం అది అసలు జరగదనమాట ఆ పని. సో ఆయన ఏంటంటే చాలా బాధపడుతూ శ్రీరాముణ్ణి ఆ, ప్రార్థిస్తూ నిద్రలోకి జారుకుంటారనమాట ఒకరోజు. సో అప్పుడు శ్రీరాములు వారు ఆయన కలలోకి కనిపించి రామదాస్కి రామదాస్ గారికి చెప్తారనమాట. ఏంటంటే ఆ సుదర్శన చక్రము మానవులు తయారు చేసిన సుదర్శన చక్రం అక్కడ పెట్టడానికి వీలు కాదు. సో రేపు నువ్వు గోదావరి నదికి వెళ్ళి ప్రార్థించు మనస్ఫూర్తిగా, నీకు సుదర్శన చక్రం నేను ఇస్తాను అని చెప్తారనమాట రాముల వారు. సో అప్పుడు నెక్స్ట్ డే ఏంటనంటే రామదాసు గారు గోదావరి నదికి వెళ్ళి అక్కడ మునిగి అక్కడ దాంట్లో నదిలో నుంచుని మనస్ఫూర్తిగా చేతులు జోడించి గోదావరి తల్లిని రాముల వారిని ప్రార్థిస్తారనమాట. అప్పుడు ఎక్కడి నుంచో ఒక సుదర్శన ఆ, చక్రం కొట్టుకొని ఆయన దగ్గరికి వస్తుంది, నీళ్ళలో తేలుకుంటూ ఆయన దగ్గరికి వస్తుంది అనమాట. సో అది తీసుకొని ఆ శిఖరం పైన, భద్రాచలం ఆలయం శిఖరం పైన ప్రతిష్ఠిస్తారు. నేటికి భద్రాచల ఆలయం శిఖరంపై మనం చూసే సుదర్శన చక్రం అదే. మీరు ఎవరైనా వెళ్తే భద్రాచలం ఆ శిఖరం పైన సుదర్శన చక్రాన్ని మటుకు కంపల్సరీ చూడండి. Thank you.